Hi, welcome to SumanTV. So RRR, so pan India మూవీగా release అయిన ఈ మూవీ సో రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా ఎంటైర్ ఇండియా మొత్తం కూడా సో తన మానియాతో కమ్మేసిందని చెప్పుకోవచ్చు. RRRలో ఉన్న ప్రతి టెక్నీషియన్స్ కూడా సుమన్ టీవీ అందరినీ పరిచయం చేసుకుంటూ వచ్చింది. అండ్ RRRలో ముఖ్యంగా అందరికీ ఫస్ట్ గుర్తొచ్చేది అండ్ రామ్ చరణ్, ఎన్టీఆర్. సో వీళ్ళిద్దరికి డూప్గా చేసిన కొంతమంది క్యారెక్టర్స్ కూడా ఉన్నారు. ముఖ్యంగా ఎన్టీఆర్ గారికి డూప్గా చేసిన ఇమ్రాన్. సో బిఫోర్ మనం చేసాం, చాలామంది పాజిటివ్ రెస్పాండ్ ఇచ్చారు. అండ్ ఇంకొకసారి చేయమన్నారు సినిమా రిలీజ్ తర్వాత. ప్రజెంట్ నాతో పాటు ఇమ్రాన్ ఉన్నాడు. ఇంకా అసలు సినిమా రిలీజ్ తర్వాత మనోడు ఎంత ఊపేస్తున్నాడో ఒకసారి మనోడు మాటలను తెలుసుకుందాం. హాయ్ ఇమ్రాన్, ఎలా ఉన్నావు?
హాయ్ అన్న, బాగున్నా అన్న.
నేను 32 పళ్ళు బయటకు వచ్చేసాయి.
అంటే స్మైల్ కూడా ఇవ్వద్దా అన్న?
చెప్తున్నాను, అంటే RRR అనగానే ఎగ్జైట్మెంట్.
ఆ ఎక్సైట్మెంట్ ఉందన్న.
ఎస్,
మీరు చెప్పే మీరు చెప్తున్నారు కదా RRR గురించి. సో I was like లోపల నుంచి ఆ హార్డ్ వర్క్ అంతా.
పాన్ ఇండియాలో కమ్మేసింది అనమాట. అలా షేక్ చేసింది, బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా కలెక్షన్స్ వర్షం కురిపించింది. అండ్ బిఫోర్ RRR రిలీజ్కి ముందు మిమ్మల్ని చేశాను నేను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ that మీ కష్టం కనిపించింది నాకు ఆ టైంలో. అప్పుడు బైక్ రైడింగ్ అంతా చేసి హల్చల్ చేశారు. సో తర్వాత ఇప్పుడు చేద్దాం అంటే కాలుకి ఏదో అయింది కొంచెం షూటింగ్ వల్ల అని చెప్పారు.
అవును, చిన్న ఫ్రాక్చర్ అయింది.
ఎలా అనిపిస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత పెద్ద సక్సెస్ వచ్చింది కదా,
అసలు ఆలోచించలేదన్న నేను, అంటే ఆ స్టేజ్లో చేస్తానను. ఇప్పుడు నేను చాలా మూవీస్లో చేశాను, మంచి మంచి క్యారెక్టర్స్ చేసినా కానీ ఇంతగానం రికగ్నైజేషన్ రాలేదు. ఇప్పుడు నేను జస్ట్ అందరు నాకు మూవీ రిలీజ్ టైంలో ఫ్యామిలీస్ వెళ్ళి చూసారు నా కోసం. ఇమ్రాన్ నువ్వు కనిపించలేదు, ఇమ్రాన్ నువ్వు కనిపించలేదు అంటే నేను లేని దాంట్లో నేను జస్ట్ డూప్గా చేశాను అంటే వాళ్ళు అరే నేను మీరు ఉంటారేమో అని చెప్పి మేము మూవీకి వెళ్ళాము.
సినిమాకి వెళ్ళామని చెప్పారా?
సో వాళ్ళు ఏం ఎక్సైటెడ్ అయ్యారంటే నేనున్న interviews అవన్నీ వచ్చాయి కదా, RRR RRR RRR, Imran ఉన్నాడు ఇమ్రాన్. బట్ అక్కడికి వెళ్ళే వారికి ఇమ్రాన్ లేడు కదా దాంట్లో. బట్ వాళ్ళకి నేను చెప్పాను అనమాట, ఆ సీన్ ఈ సీన్ ఇట్లా నేను అన్నీ ఇవన్నీ నేను చేశానంటే బట్ ఓకే కదా. అంటే నేను ఎందుకు హ్యాపీ అయినా అంటే చాలా చాలా హ్యాపీ ఫీల్ అయింది. Because మనం ఒక మూవీలో కనిపించినా అంత రికగ్నైజేషన్ రాకపోతే జస్ట్ మనం ఈ మూవీకి డూప్ చేసినా ఇంత ఘనం పేరు వచ్చేసింది.
సో ఆబ్వియస్లీ మన స్టార్ హీరోలు ఎప్పుడు సినిమాలో వర్క్ చేసినా వాళ్ళకి ఎంత పేరు వస్తుందో, అట్ the same time దాంట్లో వాళ్ళు వాడిన ఏ అయితే ఉంటాయో బైక్ కావచ్చు, కార్ కావచ్చు, హార్స్ కావచ్చు, అలాంటి వాటికి అట్ the same time వాళ్ళకి డూప్గా చేసిన వాళ్ళకి కూడా అంత పెద్ద రికగ్నిషన్ వస్తుంది మన తెలుగులో especially.
ఎగ్జాక్ట్. Yes.
So first of all Ram Charan గారు వాడిన గుర్రం అండ్ ఇక్కడ ఎన్టీఆర్ గారు వాడిన బైక్, ఈ రెండు మీరు రిహార్సల్ చేసేది కూడా వీడియో నా దగ్గరకు వచ్చింది కూడా. ఆ రెండు చేసేది వచ్చింది, సినిమా రిలీజ్ అయిపోయాక అన్నీ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా.
ఎట్లా వచ్చిందన్న ఆ వీడియో? అమ్మా ఓకే.
సో రామ్ చరణ్ గారు వాడిన గుర్రం ఆయనదేనంట కదా, నిజమేనా అది?
అదంతా డీప్గా తెలీదన్న, బట్ అక్కడ హార్స్ ట్రైనర్స్ అవందరూ ఉండే. అంటే ఒక్కటి కాకుండా చాలా హార్స్ ఉండే, చాలా హార్సెస్ ఉండే. అది ఒక షెడ్ లాగా చేసేసి ఉండే అక్కడ వాళ్ళ హార్స్ కోసం మన కోకాపేటలో.
ఓకే.
అక్కడనే హార్స్ అక్కడనే ఉంటున్నాయి. షూట్ అయ్యే వరకు వాళ్ళు అక్కడనే ఉండే అనమాట. హార్స్ చాలా హార్స్ ఉంటాయి.
అంటే ఏ హార్స్ బాగా షూట్లో చేస్తే ఆ హార్స్ ఉంచుతారు ట్రైనింగ్కే.
నాకు తెలిసి సేమ్ హార్సెస్ ఉండే అనుకుంటా. అంటే ఆ షూట్లో ఉన్న హార్సెస్ అంతా ఒక రెండు రెండు మూడు మూడు అలా ఎక్స్ట్రా కూడా ఉండే హార్సెస్.
ఒక పక్కన నీ బైక్, ఒక పక్కన రామ్ చరణ్ గారి గుర్రం, రెండు ఒకేసారి ఇలా పాస్ అయ్యే సీన్ ఉంది కదా, థియేటర్లో చూస్తే గూస్ బంప్స్ అందరికీ.
హార్స్ ఎగ్జాక్ట్.
సో నీకు చేసేటప్పుడు ఎలా అనిపించింది ఆ సీన్ ఎస్పెషల్లీ?
అంటే ముందు నేను లాక్డౌన్ కంటే ముందు అక్కడ గండిపేట సైడ్ షూట్ జరిగింది. అక్కడ నేను జస్ట్ ఒక స్కిట్ చేయడానికి వెళ్ళాను.
ఓకే.
సో దాని తర్వాత నాకు పిలుస్తారు అనుకోలేదు, మళ్ళీ నాకు పిలిచారనమాట. ఆ తాడేస్తారు కదా, ఆ సీన్ ఐడియా ఉందా మీకు?
అవును
ఆ నీళ్ళలో ఒక క్రాష్ అవుతుంది ట్రైన్ది, అక్కడ బైక్ స్కిడ్ అయ్యి తాడేస్తారు.
అవునవునవును.
ఆ సీన్స్ అన్నీ నేనే చేశాను అనమాట అక్కడ.
ఓకే.
మీరు డ్రెస్
ఫస్ట్ బాబుని కాపాడేది.
అది ఇంకా అక్కడ ఒక మట్టిలో బండి తిప్పుతారు కదా అది.
ఎన్ని టేకులు పట్టింది ఆ ఫస్ట్ బాబుని కాపాడే సీన్ ఉంటుంది కదా, చాలా హైలైట్ బైక్ సీన్ అది.
అంటే ముందే చేశాను అనమాట నేను బైక్ తీసే అలా ఆ టైంలో. తర్వాత సరే చేశారు, ఎన్టీఆర్ సరే చేశారు.
అంటే ఒక్కొక్కటి మీరు రిహార్సల్ చేసి ఎన్టీఆర్ గారికి చెప్పటం.
చిన్న
యూజువల్లీ ఎన్టీఆర్ గారి గురించి అందరికీ తెలుసు, సింగిల్ టేక్లో చేసే ఆర్టిస్ట్ అని.
ఎగ్జాక్ట్.
ఎస్పెషల్లీ ఈ రైట్స్ గురించి ఎలా చేసేవాళ్ళు ఆయన, ఎలా కేర్ తీసుకునేవాళ్ళు?
చాలా క్రేజీగా, చాలా క్రేజీగా. అంటే నేను అనుకుంటుండే ముందు అంటే హీరోస్ చేయరేమో ఎక్కువ అని చెప్పి, కానీ ఆ మూమెంట్లో వాళ్ళంతా దాంట్లో తిక్కిపోయినారనమాట. దేనికైనా మేము రెడీ అన్నట్టు. సో ఎవ్రీథింగ్ పాసిబుల్ అన్నట్టు నేను రెండిటికి చాలా ఫ్యాన్ అయిపోయాను అనమాట. రామ్ చరణ్ సార్కి అయితే మా డాడీ చిరంజీవి సార్కి ఫ్యాన్, అట్లానే నేను రామ్ చరణ్ సార్కి చిన్నప్పుడు కలిసి ఉండే.
ఓకే.
సో ఆయన గుర్రం నడిపించేది అప్పుడు లైవ్గా చూస్తే I can't believe అనమాట. పోలో నేను లాస్ట్ టైం ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, అదే సేమ్ విధంగా ఎన్టీఆర్ గారు కూడా బైక్ని అసలు ఆయన కాంపిటీషన్ లాగా ఇద్దరు ఎగ్జాక్ట్ సేమ్ అనమాట. నన్ను అక్కడ తీయద్దు, నేను ఇక్కడ పెట్టొద్దు అనమాట. ఆ పవర్ ఇద్దరికి సేమ్ ఉండే.
ఆయన హార్స్తో కుమ్మేశారు, ఈయన బైక్తో కుమ్మేశారు. చాలా డిఫికల్ట్ అనిపించిన సీన్ ఏంటి బైక్ రైడింగ్లో ఇమ్రాన్ నీకు? ఎస్పెషల్లీ ఎన్టీఆర్ గారు చేసేటప్పుడు కూడా ఛాలెంజింగ్గా ఉంటుందేమో, దెబ్బలు తగులుతాయేమో.
ఛాలెంజింగ్ అంటే దెబ్బలు తగలడం అవన్నీ ఏం ఎక్కువ కనిపించలేదు. ఒక మట్టిలో బైక్ తిప్పే సీన్ ఉండే, అది నాకు చాలా టైం చాలా టేక్స్ పడ్డాయి అన్నమాట. ఎందుకంటే ఆ శాండ్లో మనం కాలు వేసినప్పుడు కాలు లోపలికి వెళ్ళిపోతుంది అనమాట.
ఓకే.
చాలా సాఫ్ట్గా ఉండే. అప్పుడు అక్కడ స్కిడ్ చేయడం జస్ట్ ఇంత చిన్న స్కిడ్ ఉండే, జస్ట్ ఒక జీరో సర్కిల్, బట్ దానికి చాలా టైం పడిపోయింది అనమాట. చాలా టూ మచ్ టైం పడిపోయింది నాకు చేయడానికి. వెరీ ఫస్ట్ టైం నా లైఫ్లో ఆ చిన్న సీన్కి అంతసేపు పడడం it's not worth అనమాట. బట్ ఆ శాండ్ వల్ల అలా అయింది. ఆ టేక్ వచ్చేవరకు సార్ వదలరు కదా, అది కావాలంటే డెఫినెట్లీ కావాలి.
ఇంకా సినిమాలో ఇంకొక హైలైట్ ఏంటి అంటే ఎన్టీఆర్ గారు లాస్ట్ ఫైట్లో ఆ బైక్ని ఇలా లేపి వేస్తారు చూసావా?
అప్పుడు నేను లేను,
ఆ సీన్ నిజమా లేకపోతే గ్రాఫిక్స్ అసలుకి? అంటే ఎస్పెషల్లీ నువ్వు సినిమా చూసావు కాబట్టి నీకు ఒక ఐడియా ఉంటుంది బైక్ స్టంట్స్ గురించి.
అది జస్ట్ ముంగట్కి వస్తుంది బైక్.
పైకి లేపుతారు ఆయన.
అది అంటే బైక్ డెఫినెట్లీ బైక్ ఉండుండొచ్చు, బట్ అంత వెయిట్ మేబీ లేకపోవచ్చు, బట్ బైక్ అయితే ఉండొచ్చు.
సో ఎన్టీఆర్ గారితో టైగర్ సీన్ ఉంటుంది కదా, థియేటర్లో చూడగానే ఏమనిపించింది ఇమ్రాన్ నీకు?
అది నేను ఆ సీన్ నడుస్తున్నప్పుడు నేను అక్కడ ఉన్నాను అనమాట.
ఉన్నావా? ఓకే.
లైవ్.
చాలామంది చెప్పారు చెప్పులు లేకుండా పరిగెత్తారు, ఈక్వల్ టు పులితో పాటు అంత ఫాస్ట్గా.
అవును అవును,
గ్రాఫిక్సా నిజమా అది అసలుకి నిజంగా?
ఆయన రన్ చేసింది అయితే ఒరిజినల్ అనమాట.
ఓకే.
పులి ఆబ్వియస్లీ గ్రాఫికే, బట్ ఆయన రన్ చేసింది ఒరిజినల్, చాలా ఒరిజినల్గా రన్ చేశారు.
సో ఎన్టీఆర్ గారితో టైగర్ సీన్ ఉంటుంది కదా, థియేటర్లో చూడగానే ఏమనిపించింది ఇమ్రాన్ నీకు?
అది నేను ఆ సీన్ నడుస్తున్నప్పుడు నేను అక్కడ ఉన్నాను అనమాట.
ఉన్నావా? ఓకే.
లైవ్.
చాలామంది చెప్పారు చెప్పులు లేకుండా పరిగెత్తారు, ఈక్వల్ టు పులితో పాటు అంత ఫాస్ట్గా.
అవును అవును,
గ్రాఫిక్సా నిజమా అది అసలుకి నిజంగా?
ఆయన రన్ చేసింది అయితే ఒరిజినల్ అనమాట.
ఓకే.
పులి ఆబ్వియస్లీ గ్రాఫికే, బట్ ఆయన రన్ చేసింది ఒరిజినల్, చాలా ఒరిజినల్గా రన్ చేశారు.
ఆ బేర్ బాడీతో అలా
అది
ఏదన్నా మంచి మూమెంట్ షేర్ చేసుకో ఆ సీన్ గురించి. Your on the set, చాలామందికి నచ్చిన సీన్ అది.
ఆ థ్రెడ్ ఉంటుంది కదా, ఆ మూమెంట్లో చాలా కష్టపడ్డారనమాట. నేను అక్కడ అంటే కొంచెం దూరంకి వెళ్ళి చూసాను, బట్ స్టిల్ that is వెరీ మచ్ అనమాట. చాలా హార్డ్ వర్క్ పని అది. నర్వ్స్ రావడం అంతగానం మా బాడీని టైట్ చేశారు ఆ మూమెంట్లో. ఆ పులి వస్తుంది చూడండి అప్పుడు, ఆ థ్రెడ్స్ టైట్ చేస్తారు కదా, ఆ మూమెంట్ చాలా చాలా డేంజర్గా ఉండే నేను ముంగటికెళ్ళి చూసినప్పుడు.
అవును, ఆల్రెడీ నువ్వు బైక్ రైడర్ కాబట్టి ఆయన ఏ స్పీడ్లో పరిగెత్తుండొచ్చు మేబీ ఆ ఫారెస్ట్లో?
50 అబవ్ ఉన్నా, 50 ఈజీగా.
50 అబోవ్ వితౌట్ చెప్పలు.
వితౌట్ చెప్పులు. ఆబ్వియస్లీ కదన్న, చెప్పుల్ని అది చేయలేము.
ముందెవరన్నా రూట్ చూసి వచ్చారా లేకపోతే అటెంప్ట్, డైరెక్ట్ అటెంప్టా?
చూస్తారు కదన్న, డెఫినెట్లీ చూసి వస్తారు. Because అంటే ఆ స్పీడ్ సార్ అంత ఓపెన్గా చేస్తున్నారంటే డెఫినెట్లీ సేఫ్టీ ఇంపార్టెంట్.
సినిమాకి వన్ ఆఫ్ the highlight అని చెప్పుకోవచ్చు ఆ సీన్.
చాలా హైలైట్. ఇంకా ఆ హార్స్ స్పీడ్కి వెళ్ళడం అది కూడా చాలా, హార్స్ ఇంకా బైక్ అది స్పీడ్కి వెళ్ళడం చాలా హైలైట్ అది కూడా.
ఉంది కదా ఫస్ట్ నుంచి ట్రైలర్లో టీజర్లో అంతా అది ఉంది కదా.
అది ఉంది కదా. సో I hope నేను మళ్ళీ ఒక్కొక్కసారి నా లైఫ్లో మళ్ళీసారి వర్క్ చేయాలనుకుంటున్నాను. బట్ స్టిల్ డెస్టినీలో ఉంటే చేస్తాను, లేకపోతే I try my best.
Rajamouli గారితో వర్క్ చేయటం అంటే
Dream come true అనమాట.
dream డెఫినెట్లీ అది అందరికీ. ఎంత ఇచ్చారు త్రిబుల్ ఆర్కి రెమ్యునరేషన్?
లైట్స్ బాగున్నాయి అన్న మన
ఇవి 1 లక్ష రూపాయలు అవి ఉంటాయి లైట్స్ ఈజీగా అయి ఉంటాయి.
ఈజీగానా? లాస్ట్ టైం కూడా అడిగారు కదన్న, లాస్ట్ టైం చెప్పాను.
అడిగాను నేను, అడగలేదు అప్పుడు.
అడిగారు కదా, చెప్పేశాను లాస్ట్ టైం.
అప్పుడు 6 lakhs అంత చెప్పావు.
కాదన్న, 1.5 2 అనుకుంటా అన్న. వచ్చేసాయి.
మంచి అమౌంట్. మళ్ళీ ఒక బైక్ కొనేసావా దాంతో?
కొనలే అన్న. మన బైక్స్ ఎట్లా అంటే ఇప్పుడు ఒక మంత్లో ఒక 2 స్టంట్ షోస్ చేస్తే 3 టైర్స్ వేపియాలి ఈజీగా.
ఓకే,
అంటే స్టంట్ షోస్కి 2 టైర్లు, వాడడానికి ఒక టైర్. మళ్ళీ మనం
ఆ టైర్ అంతా పోతుంది కదా.
టైర్సే దగ్గర దగ్గర 10,000 దాటేస్తుంది.
Okay, each one
3 ఒక 15,000-16,000
3. ఓకే, నువ్వు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఆల్రెడీ ఇక్కడ ప్రాక్టీస్ చేయాలి కదా నీ బైక్తో.
ప్రాక్టీస్ చేయాలి. మళ్ళీ టైర్ షోలో తిప్పాలి. అంటే ఇప్పుడు ఫెస్ట్స్ వస్తుంది కదా, అప్పుడు మేము కాలేజెస్లో స్టంట్ షోస్ కూడా చేస్తాం అనమాట. ఫేవరెల్ అలా ఆ ఫెస్ట్కి వరంగల్ ఎన్ఐటి కాలేజ్లో 4 years నుంచి చేస్తున్నాను నేను.
రెమ్యునరేషన్ మాట్లాడుకునేటప్పుడు టైర్లకు కూడా కలిపి చెప్తావు కదా.
ఇప్పుడు నా బైక్ లేదు కదా RRRలో, నా బైక్ ఉంటే
అదే చెప్తున్నాను, బిఫోర్ చేయాలంటే నా బైక్ మీద చేయాలి, ఇన్ని టైర్లు అయితే ఇంత కాస్ట్ అవుతుంది.
I don't go for money అన్న యాక్చువల్లీ.
ఓన్లీ RRR ఒకటి చూసా.
RRR కూడా నాకు తర్వాత తెలిసింది కదా. ముందు రాజమౌళి సార్, నేను చాలా పెద్ద ఫ్యాన్ అనమాట రాజమౌళి సార్కి.
సో ఇమ్రాన్, పైకి ఇంత బాగా కనిపిస్తున్నావు, ఇంత కష్టపడుతున్నావు తెలుసు కానీ, బట్ నీ బ్యాక్ ఎక్కువ స్ట్రగుల్స్ ఉన్నాయని చెప్పి నేను విన్నాను ఇమ్రాన్. ఏంటి అసలుకి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నువ్వేం చేస్తుంటావు అసలుకి, ఏం చదువుకున్నావు?
నేను 7th క్లాస్లో స్కూల్ మానేసిన, అంటే స్కూల్ ఇష్టం లేకుండే అనమాట. 7th క్లాస్లో స్కూల్ వదిలేసిన.
ఓకే
మా మమ్మీ డాడీ బహ్రీన్ వెళ్ళిపోయారు. అక్కడ మమ్మీ బ్యూటీ పార్లర్ వేశారు, మా ఫాదర్ ఎలక్ట్రిషియన్ షాప్ వేశారనమాట. ఫాదర్ ముందు కానిస్టేబుల్ ఉండే, మా తాత సర్కిల్ ఉండే రామ్ గోపాల్పేట్ పిఎస్లో.
ఓకే
సో అవన్నీ వదిలేసి ఫాదర్ మమ్మీ అక్కడికి వెళ్ళిపోయారనమాట బహ్రీన్. సో నేను ఇక్కడ స్కూల్ మానేసినాక నాకు 7th 8th 2 ఇయర్స్లో రియలైజ్ అయినా నేను చదవాలి, ఎందుకంటే ఫ్యూచర్లో ఇది ఇంపార్టెంట్ అని చెప్పి. సో 10th నేను ఓపెన్గా నా డబ్బులతో మెకానిక్ షాప్లో పనిచేసి 10th pass అయిపోయాను అనమాట నా డబ్బులతోనే. అప్పుడు నేను చదువుతా అంటే ఇంట్లో అన్నారు, ఇప్పుడు మేము చదివిపియం నీకు, ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి నీకు చాలా కష్టపడ్డాం నీకు చదివిపించడానికి, ఇప్పుడు చదివిపియమన్నారు. సరే ఇప్పుడు నేను రియలైజ్ అయినా కదా నేనే చేసుకోవాలని చెప్పి హ్యాపీగా 10th inter second year దాకా కూడా చదివాను. తర్వాత ఇంటర్ సెకండ్ ఇయర్ అయినాక I thought ఇంకా చాలు నాకు ఇది అని చెప్పి మళ్ళీ దీంట్లో ఎంబీబీఎస్ అవన్నీ చేసేసాను స్టంట్ రైడింగ్లో.
ఓకే, కంప్లీట్గా దీని మీదే డిపెండ్ అయ్యి ఉన్నావు.
అంటే డిపెండ్ అంటే అన్న, ఫ్రమ్ my suggestion stunt రైడింగ్లో there is no money అనమాట అన్న. అదొక ప్యాషన్. ఇప్పుడు చాలామందికి చాలా హ్యాబిట్స్ ఉంటాయి, కొంతమందికి స్మోకింగ్ అడిక్టెడ్ సంథింగ్ చాలా ఉంటాయి, వాళ్ళు దాంట్లో పైసలు వేస్ట్ చేస్తారు. ఇప్పుడు అదే సేమ్ విధంగా నేను నా ప్యాషన్లోనే నేను ఎర్న్ చేసినవి, బయట నుంచి వచ్చినవి అన్నీ ఎవ్రీథింగ్. ఇక్కడ ఫస్ట్ ఫ్యామిలీని చూడాలి, తర్వాత నన్ను చూడాలి, తర్వాత ప్యాషన్ని చూడాలి,
ఓకే, సో ఇప్పుడు కంప్లీట్గా ఫైనాన్షియల్గా అయితే నువ్వే చూసుకోవాలి మొత్తం అన్నీ.
అన్నీ ఎల్లో నేను ఎవ్రీథింగ్.
ఇప్పుడు అమ్మా నాన్న ఎక్కడ ఉంటున్నారు?
నాతోనే ఉంటున్నారు ఇండియా.
ఇక్కడే ఉంటున్నారు, వచ్చేసారు బహ్రెయిన్ నుంచి.
అంటే నేనే పిలుచుకున్నాను అనమాట. నేను ఆ స్టెబిలిటీకి వచ్చానాక నేను చెప్పాను, ఇప్పుడు నేను చూసుకుంటాను మిమ్మల్ని, మీరు అక్కడ ఉండకండి ఇక్కడ వచ్చేయండి అని చెప్పి పిలుచుకున్నాను.
నువ్వు ఒక్కడివేనా?
మా అన్నయ్య ఉన్నారు, నేనున్నాను.
అన్న ఏం చేస్తుంటారు?
అన్నయ్య రియల్ ఎస్టేట్ బిజినెస్, అది Joint family.
జాయింట్ ఫ్యామిలీ మొత్తం.
అంటే దేవుడు అందరికి ఇయ్యాడు అనమాట ఈ ఫ్యామిలీని, చేసే రెస్పాన్సిబిలిటీస్ అందరికీ ఇవ్వడు. సో I feel happy అనమాట. సమ్ టైమ్స్ నేను ఏడుస్తాను కూడా, ఈ తక్కువ ఏజ్లో ఇవన్నీ నా మీదకి వచ్చినాయి, నేను నా ప్యాషన్ని ఫాలో చేయలేకపోతున్నాను. ఇప్పుడు సమ్వేర్ నేను బైక్కి అది ఏదైనా చేపియాలని చెప్పి ఆలోచిస్తే దానికంటే ముందు అరే కాదు, మన ఫ్యామిలీ ఉంది, మన ఫ్యామిలీని చూడాలి, ఇంట్లో ఏం మన ఫస్ట్ ఇల్లుని చూడాలి, సరే కొన్ని రోజుల తర్వాత అది చేసుకుందామని నేను కాంప్రమైజ్ అవుతాను అనమాట. అదే ముందంటే అదే ఏపియాలి, అది చేపిసేయాలి, నా బైక్ ఇట్లా కనిపించాలంటే ఇట్లా కనిపించాలి. ఇప్పుడు కొంచెం కాంప్రమైజ్ అయ్యి తర్వాత చేపిద్దాం, నన్ను నేను కన్విన్స్ చేస్తాను, ఏడుస్తాను అనమాట. బైక్ అంటే చిన్నప్పటి నుంచి
బైక్ చూసి ఏడ్ చేస్తావా?
దానికి అది చేపియలేక ఇక్కడ ఆ సిచ్యువేషన్లో ఏం చేయలేం కదా, ఇక్కడ కూడా ఇంపార్టెంట్, ఇది కూడా important, but first family. So I feel sad అనమాట. బట్ ఓకే
ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంది బాగా,
చాలా, బట్ ప్రాబ్లం లేని వాళ్ళు ఈ వరల్డ్లో ఎవరు లేరన్న, అందరికి ఉన్నాయి. అంటే కొంతమంది నేను చూసిన వాళ్ళకైతే నేను అనుకుంటాను అప్పుడప్పుడు నైట్ బంద్ అందరు ఈ ఉన్న మనుషులందరికీ నైటే అర్థమవుతాయి. మనం పడుకునే టైంలో ఒక 5-6 seconds are 10 seconds అందరికీ ప్రాబ్లమ్స్ స్ట్రైక్స్ అవుతాయి అన్నమాట. నా లైఫ్లో ఏమేమి జరుగుతున్నాయి పడుకున్నప్పుడే అవన్నీ వస్తాయి. సో నేను నా ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ అనుకుంటానన్న, అబ్బా నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవన్నీ. కానీ ఎప్పుడైనా ఇల్లు లేని వాళ్ళకి, టైంకి ఫుడ్ లేని వాళ్ళ పక్కన ఒక 5 minutes కూర్చుంటే మనం రాజా కనిపిస్తాం. ఇక్కడున్న సిచ్యువేషన్స్కి మనం తినాలనుకునే తింటాం, తిరగాలనుకునే తిరుగుతాం. సో ఎక్కువ ప్రాబ్లమ్స్ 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 అంటాం. ప్రాబ్లమ్స్ లేకపోతే ఆ డాగ్కి మనకి there is no difference అనమాట. సుకూన్గా తిరిగి పడి తినేసి పడుకుంటాడు డాగ్, దానికి టెన్షనే ఉండదు. మనిషి అన్నాక ప్రాబ్లమ్స్ వస్తాయి, అది ఫేస్ చేయడమే నేర్చుకున్నాను. అంటే ఇంకా వెళ్తుంది రన్నింగ్లో నేర్చుకోవడం. ఒక స్టేజ్ వచ్చినాక I hope నేర్చుకుంటాను అన్నీ.
బట్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇంత వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ, అంటే ఈ షార్ట్ ఇంత రిస్క్ అని తెలిసినా కానీ చేస్తే డబ్బులు వస్తాయి, నో ప్రాబ్లం చేసేద్దాం, హ్యాపీ సినిమాలో అల్లు అర్జున్ గారు కానీ చేసేస్తారు హీరోయిన్ కోసం, ఆ రేంజ్లో ఉంటుంది కదా నీ లైఫ్, నిజంగా చెప్పు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడైతే అట్ ప్రెసెంట్ అయితే దానికంటే డేంజర్గా ఉందన్న. మొన్న మీరు ఆ జంప్ వీడియో నేను పంపించానా, ఒక బిల్డింగ్ నుంచి వేరే బిల్డింగ్కి ఫ్లోర్ లేదనమాట. ఇక్కడ నుంచి అక్కడ జంప్ చేశాను. ఆ రోజు నేను బాంబేలో నేను ఉండే, డైరెక్ట్గా నైట్ పడుకోకుండా వచ్చి మార్నింగ్ 7కి వచ్చి 2 o'clock దాకా ప్రాక్టీస్ చేశాను అనమాట.
ఓకే,
2 నుంచి నైట్ 2 దాకా షూట్ ఉండే. సో ఆ బిట్వీన్లో almost 20-22 hours non stop work చేశాను అనమాట, 12 hours పడుకోకుండా.
జస్ట్ ఆ జంప్స్కి నాకు తెలిసి బాంబేలో నేను ఆ జంప్స్ బాలీవుడ్ మూవీలో చేస్తే దగ్గర దగ్గర 1-1.5 lakh వస్తుండే ఒక్క జంప్కి. బట్ ఇక్కడ నేను ఎర్న్ చేసింది 25-30 thousand just ఆ జంప్స్కి.
సో అంత రిస్క్ అని తెలిసినా కానీ చేస్తున్నాం.
అంటే నేను దానికోసమే ఉన్నాను కదన్న.
లైఫ్ థ్రెటనింగ్ కదా ఇలాంటివి, ఎప్పుడు ఆలోచించలేదా అంటే లైఫ్ని ఇంత రిస్క్ పెడుతున్నాను అని అనిపించిందా ఎప్పుడన్నా?
మన లైఫ్ అన్నం తినాలంటే కూడా రిస్కే అన్న. అన్నం లేదని వచ్చేసి చనిపోతే, అంత ఈజీగా చచ్చిపోతే ఎంత బాధ వేస్తుంది మనకి. ఏదో లైఫ్లో అచీవ్ చేసి చనిపోతే. ఇప్పుడు జస్ట్ నార్మల్గా నేను ఆ బిల్డింగ్ నుంచి బిల్డింగ్కి బైక్ తెస్తున్నాను, చిన్న క్రాష్ అయ్యి నేను పడిపోయాను, సంథింగ్ హ్యాపెన్స్ అనమాట. అప్పుడు అందరు అంటే ఇంటర్వ్యూస్లో, న్యూస్లో, ఎవ్రీవేర్, అరే ఇమ్రాన్ అంటే ఆ బండి అక్కడ నుంచి అక్కడ జంప్ చేసి చనిపోయిండు. ఆ పేరు ఎట్లుంది? అదే మనం ఇంట్లో చనిపోతే నార్మల్, మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది, ఈ పిచ్లో వస్తుంది. అప్పుడు
సో కంప్లీట్గా ఇండస్ట్రీని నమ్ముకొని ఉన్నావు, అర్థమవుతుంది నాకు.
వర్క్ చేసిన వాళ్ళకి చాలా ఫ్యూచర్ ఉందన్న, చాలా ఫ్యూచర్ ఉంది. నేను చిన్నప్పటి నుంచి అంటే ఆ మూమెంట్లో నేను లాస్ట్ టైం కూడా ఇంటర్వ్యూలో చెప్పాను అనమాట, మా ఫాదర్ కార్ డ్రైవింగ్ కూడా చేశారు. ఆ కానిస్టేబుల్ జాబ్ వదిలేసినాక కార్ డ్రైవింగ్ చేశారనమాట. సో అప్పుడు నాకు మగధీర షూటింగ్కి తీసుకెళ్లారు. అప్పుడు నా లైఫ్లో నేను 2 మెంబర్స్ని చూసాను అనమాట, రామ్ చరణ్ సార్ని ఇంకా పీటర్ మాస్టర్ని. పీటర్ హెన్స్ ఉన్నారు కదా, ఫైట్ మాస్టర్.
ఎస్,
సో అప్పుడు ఆయన హెయిర్ స్టైల్ కొంచెం డిఫరెంట్గా ఉండే. సో ఆయన నాకు ఆనెస్ట్ చెప్పాలంటే మనిషిలాగా లేరు అక్కడ, మెషిన్ లాగా కనిపించారు. అసలు ఆయన ఎవరు ఉన్నప్పుడు నాకేం తెలియదు అనమాట. ఈ మూవీ షూటింగ్ అవన్నీ నాకు ఐడియా లేదు. ఒకసారి ఆయన దగ్గరని పోయి టచ్ చేయాలా నేను అంటే అంతగానం నమ్మకం అయితే లేదనమాట. ఆ రోప్ పట్టుకొని తుంకడం అవన్నీ చాలా క్రేజీగా ఉండే. సో నా లైఫ్లో నేను అనుకోలేదు ఆయనతో పని చేస్తా అనమాట అని చెప్పి. ఎప్పుడైతే మూవీస్లో వర్క్ చేయడం స్టార్ట్ చేశాను నాకు అప్పుడు రిమెంబర్ అయిందనమాట. అప్పుడు నేను ఆయనను చూశాను కదా, అయితే మెల్లగా నాకు పేరు వినబడ్డది పీటర్ హెన్స్ అని చెప్పి. సో ఆయనతో నేను లైఫ్లో ఒక్కసారైనా వర్క్ చేయాలి అని చెప్పి, అంటే ఆ మ్యాడ్నెస్ ఉండే అన్న. అది నా వర్క్ వల్ల జస్ట్ ముంగట్కెళ్ళి నాకు కాల్ వచ్చింది. నేను చెప్పాను కదా, ఒక బిల్డింగ్ నుంచి ఇంకో బిల్డింగ్ జంప్ చేశాను.
బాంబేలో, ఇక్కడ.
ఆయన ఇక్కడనే హైదరాబాద్.
ఓకే.
సో ఆయన మూవీలోనే, తమిళ్ మూవీ విశాల్ సార్ది, ఆ మూవీలో చేశాను అనమాట.
ఎన్ని దెబ్బలు తగిలాయి ఇమ్రాన్ ఇప్పటికి? RRRకి ఎన్ని తగిలాయి?
RRRకి ఏం తగలలేదు,
నార్మల్ షూట్స్ అప్పుడు కానీ?
మొన్న ఒక చాలా రిస్క్ అన్న.
అన్నీ రిస్క్ షాట్లే కదా నువ్వు చేసేది.
అంటే ఆయనతో కాదు, ఆయనతో కాదు, ఆయనతో కాదంటే నాతో అవుతుంది అంటాను నేను. డెఫినెట్లీ నాతో అవుతుంది.
ఎన్నిసార్లు ఫ్రాక్చర్ అయింది బాడీ?
టూ మచ్ అన్న, అది కంటిన్యూ. ఇప్పుడు అన్నం అంటే 3 పూటలు అన్నం తింటాం కదా, అది ఎంత ఇంపార్టెంట్ బాడీకి. ఆ దెబ్బలు కూడా నాకు అంత ఇంపార్టెంట్ అనిపిస్తాయి.
మేజర్ ఏం తగిలింది?
మేజర్ నా లైఫ్లో ఇరిగినాయి కూడా బోన్స్, బట్ స్టిల్ ఓకే, రాడ్లేసి కూడా నడవచ్చు. ఇది ఒక ఫేస్ మీద వచ్చింది అన్న, నాకు చాలా ఇష్టం నా ఫేస్ అంటే.
ఓకే.
ఇక్కడ మార్క్ వచ్చేసింది.
అవునా, అవునా, మార్క్ వచ్చేసింది.
అది రీసెంట్గా కళ్యాణం సార్ మూవీలో వచ్చింది. అంటే నేను స్పీడ్ జస్ట్ వెళ్తూ, స్టంట్ కూడా లేదు ఆ మూమెంట్లో, స్పీడ్గా వెనకాల కెమెరా ఉంది కార్లో, నేను స్పీడ్కి వెళ్తున్నాను అనమాట. ఫుల్ స్పీడ్ ఉంది, నేను వెనకాల చూస్తున్నాను, వెనకాల చూస్తున్నాను, ముంగట టర్న్ వచ్చేసింది.
ఓకే.
టర్న్ రైట్, చాలా రైట్ టర్న్ వచ్చింది. సో నేను ఆ టర్న్ కూడా తీసుకున్నాను, బట్ ఆల్మోస్ట్ మట్టి ఉండే అన్న అది ఇక్కడ.
ఓకే, స్కిట్ అయిపోయింది.
నేనున్నాను, ఎవరైనా ఉంటే ఆ మూమెంట్లో ఆ బండిని కంట్రోల్ చేయలేరు అనమాట. బండి వదిలేసి నేను ఇట్లా రోల్ అయ్యకుండా వెళ్ళాను అనమాట. బండి చెట్టుకు తగిలి మొత్తం పార్ట్స్ ఎగురుతున్నాయి నా ముంగట.
ఓకే.
నేను డివైడర్కే తగిలాను ఇట్లా వెళ్ళి, కాలు చేతంతా.
హెల్మెట్ ఉందా?
హెల్మెట్ ఉంది కాబట్టి నా నెత్తి పగలలేదు, లేకపోతే నెత్తి పగిలిపోతుందా.
ఓకే.
హెల్మెట్ అంటే యూజువలీ నేను చాలామందికి చూస్తాను, ఇప్పుడు బైక్ నడిపే ఇప్పుడు యూత్ కొంచెం బైక్ లేపడానికి వచ్చేస్తే ఆ ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో రైడర్ అని రాసుకుంటారు, ఎక్కడ పడితే అక్కడ బండ్లు లేపుతుంటారు. ఓకే, వాళ్ళకి అది ఇష్టం, వాళ్ళకి గైడ్ చేసే వాళ్ళు కూడా లేరు. బట్ వాళ్ళ పేరెంట్స్ నుంచి నేను ఒక్కటే అపీల్ చేస్తాను అనమాట, ఎప్పుడు రిక్వెస్ట్ కూడా చేస్తాను. వాళ్ళు ఎంత చెప్పినా వినరన్న, బట్ వాళ్ళకు ఒక హెల్మెట్ మనం గిఫ్ట్ ఇచ్చేస్తే మేజర్ ఇష్యూతోనైనా సేవ్ అవుతారు వాళ్ళు.
సో RRR తర్వాత ఏమైనా ఆఫర్స్ వస్తున్నాయా ఇమ్రాన్ నీకు?
చాలా అన్న, ఇప్పటికి కూడా స్టిల్ బిజీ కదా అన్న.
వస్తున్నాయా? సూపర్.
ఆ RRR వల్ల ఆనెస్ట్ చెప్పాలంటే నేను ఫ్రంట్ స్క్రీన్లో కనిపించే మూవీస్ చాలా ఉన్నాయి నేను చేసినవి.
నా ఇంటర్వ్యూ వల్ల ఆఫర్స్ వచ్చాయా ఏమన్నా? ఫస్ట్ ఇంటర్వ్యూలో ఆల్మోస్ట్ 2 మిలియన్ 3 మిలియన్ కదా మొత్తం.
మీ ఇంటర్వ్యూతో కూడా చాలా ప్రాఫిట్ వచ్చిందన్న.
నాకు కూడా రెమ్యునరేషన్లో
వచ్చిందా?
ఇవ్వని చెప్తున్నా, రెమ్యునరేషన్లో నాకు వస్తుంది షేర్.
అంతే ఎంత కావాలన్నా మీకు చెప్పండి, అంతా మీదే అన్న.
మీ ఇష్టం, ఎంత వస్తే అంత. ఓకేనా?
ఇప్పుడే గూగుల్ పే చేసేయాలా? మీ నంబర్ చెప్పండి అన్న. ఇప్పుడు నాకు లైవ్గా నంబర్ చెప్తే నేను గూగుల్ పే
అబ్బో, నా నెంబర్ నీ దగ్గర ఉంది కదా,
ఇప్పుడు మీకు చెప్పండి నాకు.
నా నెంబర్ చెప్తే ఇంకంతే.
ఇప్పటికే ఫోన్ల మీద ఫోన్లు. నెంబర్ లైవ్ నీ నెంబర్ కావాలని లైవ్ చేపిస్తా.
అంటే నేను ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను అన్న. ఇప్పుడు RRR movie చూసి కొంతమంది ఏమనుకున్నా, నేను ఆ స్టంట్ అలా చేసేవాళ్ళు ఎన్టీఆర్ గారు లాగా, అవన్నీ ఎక్కడ అంటే పబ్లిక్ ప్లేసెస్లో ఏది ట్రై చేయకండి. ఎవ్రీథింగ్ is like సేఫ్గా సెక్యూర్గా ఉండి చేస్తారు. రోప్స్తోని ఆ రిస్కీ స్టంట్స్ ఏముంటాయో రోప్తో చేస్తారు. అవన్నీ ఒక that is another zone. ఇంకా మనం రోడ్ మీదకి వచ్చేవారికి ఒక మంచి బుద్ధిమంత్ ఏమంటారు అన్న దాన్ని, బుద్ధిమంతుడిలాగా రోడ్ మీదకి వెళ్ళాలి, ఒక సుకూన్గా.
బుద్ధిమంతుడు.
అంటే చాలామంది ఫ్యామిలీస్ రోడ్ మీద వస్తారనమాట. సో వాళ్ళని మైండ్లో పెట్టుకొని ఆరామ్సే వెళ్ళి ఆరామ్సే వచ్చేయాలి. మనం హీరో అయితే ఆన్ సెట్ చూపించాలి మనం హీరో ఎలా అన్నట్టు.
సో ఇంత బైక్ స్టంట్ చేస్తావు, హీరోయిజం చూపిస్తావు కదా నువ్వు కూడా అక్కడ. ఎప్పుడైనా అనిపిస్తుందా ఓన్లీ బైక్ స్టంట్స్ డూప్సే కాకుండా నేను కూడా మంచి యాక్టర్ అవ్వాలి, అది ఉందా మైండ్లో?
అవునన్నా, నేను I still do acting అన్న.
ఓకే,
నేను బాలీవుడ్ సినిమాలో 15 minutes character ఉంది, ఇప్పుడు రేపు దానికే డబ్బింగ్కి వెళ్తున్నాను అనమాట.
ఇలాంటి క్యారెక్టర్స్ ఎక్కువ వస్తాయి నువ్వు.
ఇలాంటి character I need this only కదా అన్న. యాక్టింగ్ ఒక సైడ్ నేను I thanks from my bottom of heart Shailesh అన్న, హిట్ మూవీ డైరెక్టర్ ఉన్నారు కదా, ఆయన నాకు చాలా క్లోజ్ అనమాట, చాలా క్లోజ్.
ఓకే,
సో ఆయన నాకు తెలియకుండానే యాక్టింగ్ నేర్పించేశారు. నేను యాక్టర్ ఎప్పుడైపోయానో అది కూడా నాకు స్టిల్ నాకు తెలియదు నేను యాక్టర్ కూడా యాక్టింగ్ చేయగలుగుతానేమో అని చెప్పి. కానీ ఆయన నాతో అది కూడా చేపించేశారు నా లైఫ్లో. సో నేను థ్యాంక్ఫుల్ చాలా ఆయనకి దాని గురించి. ఎందుకంటే ఒక లైఫ్లో ఒక మూమెంట్ వస్తుంది, స్టంట్ రైడింగ్ గురించి ఒక మూవీ తీయాలి అంటే నేను దాంట్లో డెఫినెట్లీ యాక్టింగ్ చేయాలి కదా. సో అప్పుడు నేను యాక్టింగ్ కూడా యూజ్ అవుతుంది, నా ప్యాషన్ని నేను అందరికీ వరల్డ్లో అందరికీ రీప్రజెంట్ చేయగలుగుతాను.
సూపర్. సో నువ్వు అనుకున్నది డెఫినెట్గా అవుతుంది. I think RRR తర్వాత మంచి ఆఫర్స్ వస్తున్నాయని చెప్తున్నావు కాబట్టి ఇంకా మంచి మూవ్స్ చేయాలి ఇమ్రాన్.
అవునన్నా,
చాలా స్ట్రగుల్స్ పడుతున్నావు లైఫ్లో, ఫ్యామిలీ ఇటుపక్క ప్రొఫెషనల్గా రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ బైకుని చూస్తూ ఏడుస్తూ.
అంటే దాన్ని రిప్లేస్ చేయలేమన్నా అసలు. అంటే నా లైఫ్లో ఎలా అయిందంటే నా పార్ట్నర్స్ ఉండే అన్న, చాలామంది నా partners, life is going good అన్న, everything is going good. But నేను వాళ్ళని చాలా నమ్మాను అందరినీ.
ఓకే,
ఇదైతే కామన్ అన్న, మనం నమ్మితే వాళ్ళు మనల్ని చీట్ చేసి వెళ్తారు. అది నాకు అది చాలా కామన్ అన్న చిన్నప్పటి నుంచి.
చీట్ చేశారా?
బట్ నా ప్యాషన్ దగ్గర వచ్చేసి 5 years passion దగ్గర 5 years నుంచి నేను ఇల్లు కట్టడానికి బ్రిడ్స్ పెడతారు కదన్న, అది పెడుతుంటే నా దగ్గరున్న వాళ్ళే, నాతో ఉన్న వాళ్ళే, నా పెయిన్ అది వాళ్ళకి తెలుసు కూడా, దాన్ని డిస్ట్రాయ్ చేసేసారు. లాస్ట్ టైం మనం అకాడమీలోనే కదా చేసింది.
ఓకే,
ఇప్పుడు దాని మీద కేసెస్ వేసి అన్వాంటెడ్ యూజ్లెస్ కంప్లైంట్స్ అవన్నీ ఇచ్చి దాన్ని క్లోజ్ చేయించారు. స్టిల్ నేను ఎప్పుడైనా ఎట్ the end మనం సచ్చాయి హిందీలో, తెలుగులో నాకు చెప్పడానికి వస్తలేదు.
చెప్పు, నో ప్రాబ్లం.
ఓకే అన్న. అయితే బురాయి కిత్నీ భీ బడి రో, కిత్నీ భీ పవర్ఫుల్ రో, ఏక్ దిన్,
ఓకే ఓకే. చెడ్డది ఎన్ని రోజులు వచ్చినా,
ఎన్ని రోజులు కాదన్న, ఎంత పెద్దగా అయినా ఉండని, చెడ్డది ఎంత పెద్దగా ఉండే
ఎంత పెద్దగా వచ్చినా మంచితనం ముందు ఒకరోజు వంగాల్సిందే.
వంగాల్సిందే. సో అది నా మైండ్లో ఉన్నది.
ఓకే,
నేను ఒకరోజు స్టంట్ రైడింగ్ని చాలా చాలా లీగల్ చేస్తాను, ఇంకా దాన్ని ఒక సేఫ్ ప్లాట్ఫామ్ ఇస్తాను, అందరు నేర్చుకోవాలి. ఇప్పుడు చాలామంది యాక్టర్స్ ఉన్నారు. సో నేను నా డ్రీమ్ ఏంటంటే వాళ్ళకందరికీ డూబ్ లేకుండా వాళ్ళే ఒరిజినల్గా చేయాలని నేను అంతగానం మెషిన్స్ చేశాను అనమాట. వాళ్ళతో యూజ్ చేపించి వాళ్ళని ట్రైన్ చేసి, ఇప్పుడు ఒక చిన్న స్టంట్ చేయాలంటే డూబ్ని పెట్టారు, అవసరం లేదు, వాళ్ళే ఆ స్టంట్ చేసేలాగా.
అవును,
ఎందుకంటే ఒక మనిషి అన్నాక అన్నీ చేయవచ్చు అన్న, అన్నీ పాసిబుల్.
నీకు డెఫినెట్గా వస్తాయి మంచి రోజులు. So after RRR already start అయింది కాబట్టి కెరీర్లో the best పొజిషన్కి వస్తావు ఇమ్రాన్.
ఎస్ అన్న,
నాకైతే నమ్మకం ఉంది, ఎందుకంటే అంత హార్డ్ వర్క్ చేస్తావు కాబట్టి నువ్వు.
thank you అన్న,
చూశాను బిఫోర్ ఎంత పాజిటివ్ రెస్పాండ్ వచ్చిందంటే నీ గురించి, అందుకనే మళ్ళీ పిలిచాను నేను.
Thank you అన్న,
సో డెఫినెట్గా మళ్ళీ ఇంకొక మంచి మూవీ, హిట్ మూవీ పడిన తర్వాత మళ్ళీ కలుద్దాం.
thank you so much అన్న.
So wish you good luck.